సాధారణంగా రోడ్డు పక్కన దీన స్థితిలో భిక్షాటన చేసేవారిని చూస్తే ఎవరికైనా జాలి కలుగుతుంది. కానీ ఓ బిచ్చగాడి ఆస్తుల చిట్టా చూసి అందరికీ కళ్ళు బైర్లు కమ్మాయి. అతని లగ్జరీ లైఫ్ చూసి ప్రభుత్వ అధికారులు నోరెళ్లబెట్టారు. అతను సాదాసీదా బిచ్చగాడు కాదు, అక్షరాల కోటీశ్వరుడు. రోజు అందరూ ఇచ్చే ముష్టి డబ్బులతో ఓ బిచ్చగాడు కోట్లాది రూపాయల ఆస్తులు కూడబెట్టాడు. ఇల్లు, వ్యాపారాలకు అద్దెకివ్వటానికి షాపింగ్ కాంప్లెక్సులు కూడా కట్టాడు. మధ్యప్రదేశ్లో ఇండోర్ వీధుల్లోని సఫారా ప్రాంతంలో సంవత్సరాలుగా భిక్షాటన చేస్తున్న ఒక యాచకుడు ధనవంతుడిగా మారాడు. అతడికి మూడు ఇళ్లు, ఒక కారు, మూడు ఆటో రిక్షాలు ఉన్నాయి. ఆ యాచకుడిని మంగీలాల్గా గుర్తించారు. మహిళా శిశు అభివృద్ధి శాఖ నిర్వహిస్తున్న భిక్షాటన నిర్మూలన ప్రచారంలో భాగంగా మంగీలాల్ను రక్షించింది. అతని నిజమైన గుర్తింపు తెలుసుకుని అధికారులు షాక్ అయ్యారు. సరఫా వీధుల్లో చెక్కబండి, వీపు మీద బ్యాగు, చేతుల్లో బూట్లు వేసుకుని తిరిగే మంగీలాల్ అందరి సానుభూతిని పొందాడు. అతను రోజుకు ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు సంపాదిస్తాడు. అతను ఒక్క మాట కూడా మాట్లాడకుండా ప్రజల వద్దకు వెళ్లేవాడు. ప్రజలు స్వయంగా అతనికి డబ్బు ఇచ్చేవారు. విచారణలో సరఫా ప్రాంతంలోని కొంతమంది వ్యాపారులకు అప్పుగా డబ్బులు ఇచ్చినట్టు తేలింది. భిక్షాటనతో సంపాదించిన డబ్బుతోనే వడ్డీ వ్యాపారం కూడా చేస్తున్నట్టు విచారణలో మంగీలాల్ అంగీకరించాడు. అతను రోజువారీ, వారపు ఆధారంగా వడ్డీ రేట్లపై డబ్బు అప్పుగా ఇచ్చేవాడు. వడ్డీని వసూలు చేయడానికి ప్రతిరోజు సరఫా ప్రాంతానికి వస్తున్నట్టు గుర్తించారు. భగత్ సింగ్ నగర్లో ఆయనకు మూడంతస్తుల ఇల్లు ఉంది. శివనగర్లో ఆరు వందల చదరపు అడుగుల బిల్డింగ్, అల్వాస్లో టెన్ బై ట్వంటీ అడుగుల బీహెచ్కే ఇల్లు కూడా ఉన్నాయి. అల్వాస్లోని ఇంటిని తన వైకల్యం ఆధారంగా ప్రభుత్వం రెడ్ క్రాస్ సహాయంతో అందించింది. ఇంకా మంగీలాల్కు మూడు ఆటో రిక్షాలు ఉన్నాయి. వాటిని అతను అద్దెకు ఇచ్చి డబ్బులు తీసుకుంటాడు. అతనికి డిజైర్ కారు కూడా ఉంది. దానిని నడపటానికి అతను ఒక డ్రైవర్ను కూడా నియమించుకున్నాడు. అతని గురించి మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నామని అధికారులు తెలిపారు.